హాయ్ ఆల్, మొన్న నేను ఒక ఇంటర్వ్యూ చూశాను మనోజ్ బాజ్పాయ్ గారిది. ఒకళ్ళు అడిగిన క్వశ్చన్ మీద మనోజ్ బాజ్పాయ్ గారు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, కొన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్ కి కొన్ని మూవీస్ నచ్చుతాయి, సో వాటిని బ్యాన్ చేయకూడదు. మీకు ఆపోజిట్ గా వచ్చే మూవీస్ బ్యాన్ చేయాలి అనుకునే వేరే సెక్షన్ ఆఫ్ పీపుల్ కి అది అవకాశం ఇచ్చినట్టే. సో మూవీస్ అనేవి బ్యాన్ అవ్వకూడదు, అవి అలాగే రావాలి, వాటిని మీరు క్రిటిసైజ్ చేయండి, ఏమైనా చేయండి అని చెప్పి ఆయన చెప్పారు. సో మూవీస్ అనేవి ప్రజల ముందుకు రాకుండా అయితే చేయకూడదు అని చెప్పి చెప్పారు. ఈజీ క్వశ్చన్ వచ్చేసి కబీర్ సింగ్ గురించి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆయన కబీర్ సింగ్ లో కూడా యాక్ట్ చేస్తాను అండ్ చాలా హ్యాపీగా చేస్తాను అని చెప్పి చెప్పారంట. ఈ మధ్య కాలంలో మనం చూసినట్టయితే మిరాయ్, హరిహర్ వీరమల్లు, బెంగాలీ ఫైల్స్, chaava, కాశ్మీరీ ఫైల్స్ ఇలాంటి మూవీస్ అన్ని వచ్చాయి. ఆ మూవీస్ అన్ని ఒక ఖచ్చితంగా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కి బాగా నచ్చే మూవీస్. సరే, అవి బాగుంది, పక్కన పెడతాము. నెక్స్ట్ వచ్చేసి కొన్ని మూవీస్ నేను చెప్తున్నాను. ఇవి సిబిఎఫ్సి బ్యాన్ చేసిన మూవీస్, కొన్ని ఏమో సిబిఎఫ్సి సినిమా రిలీజ్ అయ్యాక సెన్సార్ చేసిన మూవీస్. anthem of Kashmir, ఇందులో కాశ్మీర్ లో జరిగిన అబ్యూజెస్ మీద సినిమా. ఇది సిబిఎఫ్సి ఎందుకు బ్యాన్ చేశారు అనేది రీజన్ డిస్క్లోజ్ చేయలేదు. Next B B C documentary India the Modi question. ఇది పార్ట్ వన్ పార్ట్ టూ ఉన్నాయి. ఇది మొత్తం మోడీ గారి గురించే ఉంటుంది. ఆయన పిఎం అవ్వక ముందు నుంచి పిఎం అయిన తర్వాత నుంచి ఉంటుంది. ఇది ఇండియన్ గవర్నమెంట్ బ్యాన్ చేసింది. బేసికల్లీ అందులో ఉండే విషయాలు మనం గెస్ చేయొచ్చు. యాక్చువల్లీ ఫస్ట్ పార్ట్ లో ఎథ్నిక్ క్లెన్జింగ్ అనేది మెన్షన్ చేశారు. సెకండ్ పార్ట్ లో two thousand nineteen revocation of Kashmir autonomy and new citizenship law and twenty twenty Delhi riots వీటి గురించి డిస్కస్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ లో సంతోష్ అనే సినిమాని బ్యాన్ చేశారు. ఈ సినిమాని నేను రెడ్ ఫిల్మ్ ఫెస్టివల్ లో చూశాను. ఆ సినిమా ఎంత బాగుందంటే ఒక హయ్యర్ స్టాండర్డ్ ఎక్స్పీరియన్స్ అంటారు కదా, అంటే మనకు తెలియని విషయాల గురించి చాలా లోతుగా వెళ్ళి డిస్కస్ చేశారు. సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేశారు. చాలా మంచి సినిమా, కానీ అది బ్యాన్ చేశారు. రీజన్స్ వచ్చేసి police brutality, caste discrimination, misogyny గురించి రియాలిటీ చూపించారని చెప్పి సిబిఎఫ్సి బ్యాన్ చేశారు. అంటే థియేటర్స్ లో రిలీజ్ కాలేదు. ఇప్పుడైతే మూవీ అనే యాప్ లో వస్తుంది మూవీ. నెక్స్ట్ వచ్చేసి సర్దార్ జీ త్రీ, ఇది పంజాబీ సింగర్ ఉన్నారు కదా దిల్జిత్, ఆయన తీసిన మూవీ. అందులో పాకిస్తానీ యాక్ట్రెస్ యాక్ట్ చేసినందుకు దాన్ని బ్యాన్ చేశారు. అది పహల్గామ్ అటాక్ తర్వాత వచ్చింది సినిమా ఇది. అండ్ పంజాబీ నైన్టీ ఫైవ్, ఇది కూడా సిబిఎఫ్సి బ్యాన్ చేశారు. ఎందుకు అంటే పీస్ చెడగొట్టేదిగా ఉంది అని వాళ్ళు అనుకుని బ్యాన్ చేశారంట. ఒకవేళ ఇది రిలీజ్ చేయాలి అంటే వన్ ట్వంటీ సెవెన్ కట్స్ చెయ్యాలి అని సిబిఎఫ్సి చెప్పిందంట సినిమా వాళ్ళకి. కానీ వాళ్ళు ఆ కట్స్ చేయటం ఇష్టం లేక సినిమాని రిలీజ్ కూడా చేయలేదు. ఈ పంజాబ్ నైన్టీ ఫైవ్ అనే సినిమా ఒక హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ యొక్క లైఫ్ స్టోరీ.
True story. Twenty five thousand extra judicial killings మీద తీసిన సినిమా. ఇదంతా పబ్లిక్ ఇన్ఫర్మేషన్. ఇందులో వన్ ట్వంటీ సెవెన్ కట్స్ చేస్తే గానీ రిలీజ్ చేయము థియేటర్స్ లో అని చెప్పారు సిబిఎఫ్సి. అయినా కూడా సినిమా వాళ్ళు కట్ చేయలేదు. సో సినిమా రిలీజ్ కాలేదు. ఇంకొక సినిమా మనకి బాగా తెలుసు, empuraan సినిమా రిలీజ్ అయిన తర్వాత సిబిఎఫ్సి వాళ్ళు చాలా కట్స్ చేయాలి అని చెప్పి చెప్పారు. రిలీజ్ చేశాక కొంతమంది పీపుల్ హర్ట్ అయ్యి ఇది చూపించకూడదు అన్నాక, అందులో మనకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళు చెప్పారని చెప్పి కట్ చేశారు. పోనీ ఇవేవైనా వాళ్ళు కల్పితంగా ఆ సినిమా చేశారా అంటే అది లేదు. వాళ్ళు సినిమాలో పెట్టిన సీన్స్ కానీ విషయాలు కానీ అవన్నీ పబ్లిక్ డొమైన్ లో వాటి గురించి ఆల్రెడీ అందరికీ తెలిసే డాక్యుమెంటరీ కానీ పుస్తకాల్లో కానీ ఉన్నవే. అవేవి కొత్త విషయాలు కాదు, అవేవి వాళ్ళు కల్పితంగా చేసినవి కాదు, అవన్నీ ఆల్రెడీ బుక్స్ లో ఆల్రెడీ అన్ని ఉన్నవే వాళ్ళు తీశారు. కానీ అలాంటి ఆ సీన్స్ అన్ని కూడా కట్ చేయమన్నారు. దీన్ని బట్టి మనకు ఒక విషయం అర్థమవుతుంది. అలా ఉన్న సిబిఎఫ్సి హౌస్ఫుల్ కి యూబైఏ సర్టిఫికేట్ ఎలా వచ్చింది అనేది అసలు అర్థమే కావట్లేదు. హౌస్ఫుల్ ఎంత వల్గర్ గా ఉందంటే సినిమా, అమ్మాయిల్ని కళ్ళు గుడ్లప్పగిచ్చి చూసే ఒక సీన్ ఉంటది. మొత్తం ఉన్న జెంట్స్ అందరూ ఆ స్క్రీన్ లో పది నిమిషాల దాకా ఎలాబరేట్ చేస్తూ దాని మీద ఎక్స్ప్లెనేషన్స్ అండ్ దాని మీద డైలాగ్స్ ఉన్నాయి. ఎంత చిరాకు వచ్చిందంటే ఆ సినిమా, ఇలాంటి సినిమాకి యూబైఏ సర్టిఫికేట్ ఇవ్వటం అనేది చాలా తప్పు, కానీ ఇచ్చారు. మరి అది ఎలా జరిగిందో అర్థం కాలేదు నాకు. సంతోష్ సినిమాలో కాస్ట్ డిస్క్రిమినేషన్, పోలీస్ బ్రూటాలిటీ, మిసాజనీని రియలిస్టిక్ గా చూపించారని చెప్పి సిబిఎఫ్సి బ్యాన్ చేసినప్పుడు, మరి కబీర్ సింగ్, యానిమల్ కొన్ని మూవీస్ ఉన్నాయి, వాటన్నిటిలో ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిలో కూడా క్యారెక్టర్స్ లో మరి అవన్నీ ఎందుకు బ్యాన్ చేయలేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ సంతోష్ అది రియాలిటీ చూపించడమే కాకుండా అది చూపించిన విధానం, స్టోరీ ఎంత పర్ఫెక్ట్ గా వెళ్ళింది, ఒక రియలిస్టిక్ మనిషి ఆ సిచ్యువేషన్ లో ఉంటే ఎలా బిహేవ్ చేస్తారు అనేది చాలా బాగా చూపించారు. కానీ అది మన ఎవ్వరం చూడటానికి లేదు. ఇంతకు ముందు రేవతి ఓంపూరి గారు నటించిన ఒక సినిమా వచ్చింది నైన్టీస్ లో. అందులో ఓంపూరి గారు ఒక బేబీని ట్రైన్ లో వదిలేసి వెళ్ళిపోతే రేవతి గారు ఆ బేబీని తీసుకుంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి స్టోరీ స్టార్ట్ అవుతుంది. చాలా మంచి మూవీ. ఆ మూవీ పోలీస్ బ్రుటాలిటీని కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. చాలా బాధాకరమైన సినిమా. అంకుశం కూడా చాలా బాధాకరమైన సినిమా. ఇలాంటి మూవీస్ అన్ని ఇంతకు ముందు వచ్చాయి. మరి ఇప్పుడు ఎందుకు ఆ సినిమాలన్నీ ఆపేస్తున్నారు? ఎందుకు మంచి మూవీస్ ఇలా రియల్ స్టోరీస్ ని ఎందుకు ఆపుతున్నారు అనేది ఆలోచించాల్సిన విషయం. స్టార్టింగ్ లో నేను చెప్పినట్టు మీరు కొన్ని సినిమాలు వద్దు అనుకుంటున్నప్పుడు ఇంకొకళ్ళు వచ్చి మీ సినిమాలు మీరు చెప్పే విషయాలు ఆపేస్తామని మనోజ్ వాజ్పేయి గారు అన్నప్పుడు ఆల్రెడీ అది జరుగుతుంది. మంచి సినిమాలను ఆపేస్తున్నారు, బుక్స్ ని బ్యాన్ చేస్తున్నారు. సో ఆయన చెప్పింది ఆల్రెడీ జరుగుతుంది. బ్యాన్ ఆర్ వైలెన్స్ ని, మిసాజనీని, బ్యాడ్ థింగ్స్ ని గ్లోరిఫై చేసే సినిమాలు కంటెంట్ పెరుగుతుంది. ఇది ఏ విధంగా కరెక్టో మనమే ఆలోచించుకొని మూవీస్ కానీ మనం ఏం బుర్రకెక్కించుకుంటున్నామో దాన్ని బట్టి ముందుకెళ్తే బాగుంటుంది. Thank you.